అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జారియాత్ నాలుగవ వివరణ. అందువల్ల వాటి వయోపరిమితి ముగిసిన తరువాత వాటిని నష్టపరిచిన ఇది పూర్తిగా సమంజసమైన విషయమే. ఎందుకంటే వాటికి ఎటువంటి అధికారాలు ఇవ్వబడలేదు. వాటిని విమర్శించి లెక్క అడిగే ప్రశ్నే తలెత్తదు. కానీ బుద్ధి వివేకాలు, చేతనా అధికారాలు ఉన్న సృష్టిరాశి దాని చేష్టలు కేవలం భౌతిక వ్యవస్థ వరకే పరిమితం కాక అవి నైతిక రూపము కలిగి ఉన్నప్పుడు నైతిక ఫలితాలను సృష్టించే దాని ఆచరణల క్రమం కేవలం జీవితపు చివరి ఘడియల వరకే పరిమితం కాక మరణానంతరం కూడా దాని నైతిక ఫలితాలు రూపొందుతూ ఉన్నప్పుడు దాన్ని దాని భౌతిక కార్యక్రమం ముగిసిన తరువాత చేట్ల వలె జంతువుల వలె నష్టపరచటం ఎలా సాధ్యమవుతుంది? అది తన అధికారం సంకల్పంతో చేసిన ఏ మంచి పనైనా చెడు పని అయినా దానికి సరిగ్గా నిజాయితీ న్యాయాలతో ప్రతిఫలం తప్పనిసరిగా లభించే తీరాలి. దాన్ని ఇతర సృష్టితాలకు భిన్నంగా సాధికార సృష్టిరాశిగా సృష్టించిన ఔచిత్యానికి, విఘ్నతకు ప్రాథమిక ఆవశ్యకత ఇది. దాన్ని విచారించడం జరగకుండా దాని నైతిక ఆచరణలకు ప్రతిగా పారితోషికమో శిక్షయో ఇవ్వకపోవడం, దాన్ని అధికారరహితమైన సృష్టిరాశి అనే సృష్టిరాశి వలె భౌతిక వయసు ముగిసిన తరువాత నష్టపరచడం జరిగితే తప్పనిసరిగా దాన్ని సృష్టించడం అశాంతం వ్యర్థమైనది. ఒక విఘ్నుడైన ప్రభువు ఎలా ప్రభువు ఇలా వ్యర్థమైన పని చేస్తారని పని చేస్తాడని ఆశించలేము. ఇంతేకాక పరలోకం, శిక్ష ఫలితాలు సంభవిస్తాయనేందుకు ఈ నాలుగు ప్రకృతి నిదర్శనాల ప్రమాణం చేయడానికి మరో కారణము ఉంది. పరలోక తిరస్కారులు మరణానంతర జీవితం సంభవం కాదని ఏ కారణం వల్ల అనుకుంటున్నారో అది మనం మరణించి మట్టిలో కలిసి మట్టి అయిపోయిన తరువాత, మనలోని అణువణువు నేలలో చిందువందైపోయిన తరువాత ఈ చిన్నాభిన్నమైన శారీరక అంశాలన్నీ మళ్ళీ ఏకత్రమై మనల్ని మళ్ళీ రూపొందించి నిలబెట్టడం అన్నది ఎలా సాధ్యం అన్నది ఈ సందేహంలోని దోషం. ఈ నాలుగు ప్రకృతి నిదర్శనాలను పరిశీలించినట్లయితే దానంతట అదే దూరమైపోతుంది. ఈ ప్రకృతి నిదర్శనాలను పరలోకానికి ఆధారాలుగా ముందుంచడం జరిగింది. సూర్యరశ్మి దాని వేడిమి చేరగలిగిన భూతలాన ఉన్న నీటి వనరులన్నింటిపై నా ప్రభావం చూపుతుంది.
దీనివల్ల నీటి చుక్కలు అసంఖ్యాకంగా ఎగిరిపోతాయి. వాటి నిలయాలలో అవి మిగిలి ఉండవు. కానీ అవి నాశనమైపోవు. అవి ఆవిరులై ఒక్కొక్క చుక్క గాలిలో భద్రంగా ఉంటుంది. తరువాత దైవాజ్ఞ అయినప్పుడు ఇదే గాలి వాటి ఆవిరులను ప్రోగు చేసి తెస్తుంది. దాన్ని ఘనమైన మేఘాల రూపంలో ఏకత్రం చేస్తుంది. ఆ మేఘాలను తీసుకొని భూతలాన విభిన్న ప్రాంతాలలో వ్యాపిస్తుంది. దైవం నిర్ణయించిన సమయాన సరిగ్గా అప్పుడే ఒక్కొక్క చుక్కను అదే రూపంలో, అది ముందున్న రూపంలోనే నేలపైకి తిరిగి పంపించి వేస్తుంది. ఈ దృశ్యం అనుదినం మనిషి కళ్ళెదుటే కళ్ళ ఎదుటే కానవస్తూ ఉంటుంది. ఇది సాక్ష్యం పలుకుతుంది. మరణించిన మానవుల శరీరాంశాలు సైతం పరమప్రభువు దైవం చేసే ఒకే సంజ్ఞకు ప్రోగవగలవు. అలాగే ఈ మానవుల్ని వారు ముందున్న రూపంలోనే తిరిగి నిలబెట్టడము సాధ్యమేనని. ఈ అంశాలు మట్టిలో ఉన్న, నీటిలో ఉన్న, గాలిలో ఉన్న అవి మటుకు ఈ జగతి దీని పరిసరాల్లోనే ఉంటాయి. ఏ దేవుడు నీటి ఆవిర్లను గాలిలో చిన్నాభిన్నమైన తర్వాత అదే గాలి ద్వారా ఏకత్రం చేసి వాటిని నీటి రూపంలో తిరిగి కురిపిస్తాడో ఆయనకు మానవుల శరీరాలకు చెందిన విచ్ఛిన్నమైపోయిన అంశాలను నీరు, గాలి, మట్టిలో నుంచి ప్రోగు చేయడం, తిరిగి వాటిని మునుపటి రూపాల్లో ఏకత్రం చేయడం ఇంతకు కష్టసాధ్యమెలా అవుతుంది? మూలంలో జాతిల్ హుబ్క్ అన్న పదం ప్రయోగించబడింది. హుబ్క్ అని త్రోవలకు అంటారు. గాలి వీచడం మూలాన ఎడారుల్లో ఇసుక తిన్నలపై ఏర్పడే అలలను, నిలుచున్న నీటిలో జనించే తరంగాలను సైతం హుబుక్ అని అంటారు. ఇంకా ఉంగరాల జుత్తులో ఏర్పడే వంకీకురులకు ఈ పదం ప్రయోగిస్తారు. ఇక్కడ ఆకాశాన్ని హుబుక్ కలది అని అనడానికి కారణం ఆకాశంలో తరచుగా రకరకాల ఆకారాలలో మేఘాలు అలుముకుని ఉంటాయి. ఆ ఆకారాలలో గాలి ప్రభావం చేత మాటి మాటికి మార్పు సంభవిస్తూ ఉంటుంది. ఒక్క ఆకారము ఎప్పుడూ నిలకడగా ఉండదు. మరో రూపంలోనూ అది నిలవదు, లేదా మరో కారణంగా కూడా చెప్పి ఉండవచ్చు. రాత్రివేళ ఆకాశంలో చుక్కలు పరుచుకుని ఉన్నప్పుడు అవి అనేకమైన భిన్న విభిన్న ఆకారాలలో ఉండటాన్ని మనిషి గమనిస్తాడు. ఏ ఆకారము మరో ఆకారానికి పోలి ఉండదు.
ఈ విభిన్నమైన వాక్కులకు విభిన్న రూపాల ఆకాశం పోలికగా ప్రమాణం చేయబడింది. అంటే ఏ విధంగానైతే ఆకాశంలో మేఘాలు, నక్షత్ర పుంజాల ఆకారాలు వేర్వేరుగా ఉన్నాయో, వాటిలో ఎటువంటి సానుకూలత కానరాదో, అదేవిధంగా పరలోకం పట్ల మీరు భిన్న విభిన్నమైన మాటలు పలుకుతున్నారు. ప్రతి ఒక్కరి మాట మరొకరి మాటకు భిన్నంగా ఉంది. ఒకరు ఈ ప్రపంచం అనాది అనంతం అని, మరి ప్రళయం అసలు నెలకొనడమే సంభవం కాదని అంటారు. మరొకరు ఈ వ్యవస్థ అంతా యాదృచ్ఛిక సంఘటన ద్వారా ఉనికిలోకి వచ్చిందని, మరలాగే ఒక సమయాన అది అంతము కాగలదని. అయితే మానవుడు సమేతంగా ఏ వస్తువు నాశనమైనా మళ్ళీ దాని పునరుద్ధరణ సాధ్యం కాదని అంటారు. ఎవరైనా పునరుద్ధరణ సాధ్యమని అంటే అటువంటి వారి నమ్మకం ప్రకారం మానవుడు తన ఆచరణల మంచి చెడు ఫలితాలను అనుభవించడానికి మళ్ళీ మళ్ళీ ఈ లోకంలో జన్మిస్తాడని అంటారు. ఒకడు స్వర్గ నరకాలను నమ్ముతాడు, అయితే దానితో పాటు పునర్జన్మను విశ్వసిస్తాడు. అంటే పాపాత్ముడు నరకంలోనూ శిక్ష అనుభవిస్తాడు, తిరిగి ఇహలోకంలోనూ శిక్ష అనుభవించడానికి జన్మిస్తూ ఉంటాడు. ఒకరేమో ప్రపంచ జీవితం స్వయంగానే శిక్ష అని, మనిషి మానవ ఆత్మకు భౌతిక జీవితం పట్ల మోహం ఉన్నంత వరకు ఇహలోకంలో అతను మరణిస్తూ మళ్ళీ మళ్ళీ జన్మిస్తూనే ఉంటాడు. అతని వాస్తవ మోక్షం లేదా నిర్మా నిర్యాణం అతను పూర్తిగా సమసిపోవడమే అని అంటారు. ఇంకొకరు పరలోకం, స్వర్గ నరకాలను నమ్ముతారు. కానీ దైవం తన ఏకైక పుత్రుణ్ణి శిలువపైన మృత్యువునిచ్చి మానవుని ఆది పాపానికి పరిహారం చెల్లించాడని ఆ కుమారుని నమ్మి మనిషి తన దుష్టచేష్టల ఫలితాలను తప్పించుకోవచ్చు అని అనుకుంటారు. మరికొందరేమో పరలోకం, శిక్ష, పారితోషికాలను ప్రతి దాన్ని నమ్మి కొందరు మహనీయులు తమకు సిఫార్సు చేయగలవారున్నారని నమ్ముతారు. వారు అల్లాహ సన్నిధానంలో ఎంతో ప్రియతమైన వారని, ఎంతో బలమైన స్థానం గలవారని ప్రతిపాదించుకుంటారు. వారిని ఆశ్రయించిన వాడు నాడు ఆశ్రయించిన వాడు ప్రపంచంలో ఏది చేసినా శిక్షను తప్పించుకోగలడని భావిస్తారు. ఈ మహనీయుల విషయంలోనూ ఈ